ఎవర్రా?
ఉంటాడు.
ఎవరు?
ఏమో నాకు తెలియదు.
అరవకు అంటే ఎవరు?
ఆగు, ఎందుకు అరుస్తున్నావు? ఎందుకు అరుస్తున్నావు?
ఫోన్ ఎందుకు గుంజుకుంటున్నావు?
వాడు ఏమన్నాడు అసలు?
వాడు ఎట్లా మాట్లాడుతున్నా దాన్ని బట్టి ఉంటది.
తినిపిస్తుండా పంపిస్తుండా? అసలు దేనికి కొడతాం? మేము పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇస్తాం.
సైకిల్ లేపినావు అంట, మళ్ళీ అది చెప్పు. అరా నువ్వు సైకిల్ లేపి కట్టు కొట్టినందుకే కొట్టిండంటారా భయ్?
లేపలే అన్న, నేను లేపలే అన్న, నేను లేపలే అన్న, నేను లేపలే.
ఆడు చెప్తుండగా మళ్ళీ అంత క్లియర్ గా చెప్తుండగా.
అడుగు ఉండే కదా లేపలే అన్న.
చెప్పురా మళ్ళీ, లేపురా అసలు. చెప్పినావా నువ్వు అసలు?
సైకిలే లేపలే, సైకిలే లేపలేను, సైకిలే లేపలేను.
చెప్పినావా? లేపినావా అసలు? చెప్పు, లేపినావా అసలు?
మాట్లాడు.
ఆయననే.
అయినా లేపింది అసలు నువ్వు చెయ్యి ఎందుకు లేపినావు అసలు?
అంటా అని చెప్తుండు.
ఒక్కసారి
ఆహా, మీరు అట్లా మీ ఓన్లీ తప్పు.
అంటే ఆగు ఒక్క నిమిషం అంటే చెయ్యం లేపలే.
తప్పులేదు, నేను అంటలేను.
మీరు ఒక
మాట్లాడే తరికా లేదు ఫస్ట్.
నువ్వు మాట్లాడే తరీకా కాదు.
అక్క ఒక్కొక్కసారి జరగండి.
అంటే మీరు
అరే అరే అయ్యో
కొట్టి చూపిస్తున్నావా?
అరే ఏంది ఇది?
ఏంది?
మీది మొత్తం మా రక్తాలు వస్తాడు. నువ్వు నిజం నిజం చెప్పరా. నిన్న నువ్వు ఏమన్నారా నన్ను? మీ అమ్మ మీద ఒట్టేసి చెప్పు, ఏమన్నావు?
ఏమన్నా అన్నా నేను?
చెప్పురా, చెప్పు, చెప్పు, చెప్పంటున్నా.
ఏమన్నా నేను? ఏమన్నా అన్నా నేను?
ఏం భయపడాలి ఈడ.
కష్టమైతే
నోరు చక్కగా పెట్టుకో.
ఇంకెందుకు కావాలని ఎవడు గుద్దాడు? అడ్డం వస్తే ఎవరైనా గుద్దారు.
అయితే నేను కొడతాను, ఊకుంటావా?
ఎందుకు ఊకుంటారు?
కొడతా, ఊకుంటావా?
ఎందుకు కొడతారు అంటే ఎందుకు ఊకుంటారు?
కొడతా, బరాబర్ కొడతా నేనైతే.
ఎందుకు కొడతారు?
అదే ల్యాండ్స్కేప్ తిరన్నా లొల్లి పెట్టుకున్నా ఆంటీ వచ్చి ల్యాండ్స్కేప్.
ఏమంటున్నావు?
అరే ఫోన్ గుంజుకుందంట అన్న. ఆంటీ ఫోన్ గుంజుకొని ఇస్తలేదంట. ఇక షూట్ మధ్యలో ఆపేసిందంట.
ఎందుకంట?
మొత్తుకుంటుంది ఒకటే, ఏమో గుద్దేసినా అని ఏమో సంథింగ్ ఏదో చెప్తున్నా, ఎవరో గుద్దేసిరంట, అలా కొడుకుని గుద్దేసినా అని చెప్పి మొత్తుకుంటుందంట ఒకటే.
ఎందుకు?
షూట్ మధ్యలో ఆపేసిందంట. ఆ వారన చాలు.
పనికిరాని పనులు అన్ని చేస్తారు ఏంది నాకు?
మనమో కాదో తెలియదు కదా అన్న క్లారిటీగా. ఇగో ఇన్నే అన్న.
హలో హలో, ఏమైంది? అరే అమ్మా, ఓ అమ్మా, ఫోన్ ఏమైంది?
అసలు
ఎవరో
ఎవరు ఎవరు?
ఫోన్ గుంజుకుంది.
పెద్ద బండి ఉంది వచ్చి గుద్దిండు.
ఆ పెద్ద బండి ఎవరిది? ఎవరు? నాదే బండి, నాదే. ఎవరు?
నీతోనే ఉంటాడు కానా ఉంటాడు.
ఎవర్రా? ఎవరు?
ఏమో నాకు తెలియదు.
అరవకు అంటే ఎవరు?
ఆగు, ఎందుకు అరుస్తున్నావు? ఎందుకు అరుస్తున్నావు?
ఫోన్ ఎందుకు గుంజుకుంటున్నావు? ఏంది?
ఫోన్ గుంజుకుంటా నేను.
ఎందుకు గుంజుకుంటున్నావు?
నువ్వు వర్రకు ఎక్కువ ఎక్కువ వర్రకు
ఎవరకు అంటే
ఏం తక్కువ ఏం
వర్రకు
ఎవర్రా చెప్పు.
మాట్లాడుతున్నావు నువ్వు?
ఆ?
నీతోనే ఉంటాను.
ఏంది?
ఉంటా మాట్లాడుతున్నావా?
అదేరా, ఎవరు ఉంటారు రాత్రి పూట?
ఆగు, ఒక్క నిమిషం ఆగు.
రాత్రి పూట ఎవరు ఉండరు. ఎవరు?
నీతోనే ఉంటాడు అన్న తెలియదు.
అరే అవురా, మీతోనే అంటే ఎవర్రా చెప్పు.
అరే ఎవర్రా చెయ్యి నీకు?
మళ్ళా మాకొచ్చి
ఎవరు మీతోనే ఉంటాడు కదా,
తెలియదు చెప్తున్నావు రా
అడుగుతున్నావు.
మీతోనే
ఫోన్ ఇవ్వండి ఫస్ట్,
నువ్వు చేయలేక. నేను ఫోన్ ఇయ్యా, ఫోన్ ఇయ్యా,
ఉంటాడు అన్న, మీతోనే ఉంటాడు అన్న.
ఫోన్. అరే మాతోనుంటా ఫోన్ ఇవ్వండి, ఫోన్ ఇవ్వండి.
ఫోన్ ఇయ్యా నేను అంటున్నా కదా. ఒక్క నిమిషం ఫోన్ ఇయ్యా నేను.
ఎందుకు ఇయ్యవు? ఎందుకు ఇయ్యవు? అది నా ఫోను. గుద్దినోడిని పట్టుకో.
ఫోన్
కాదన్న, అలా
అరే
పోలీస్ స్టేషన్
ఎట్లా కొట్టిండు?
ఎవరు కొడతారు?
ఎవరు గుద్దిరు అని అరే ఈయననా?
పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇద్దాం నాడు.
చూపిస్తా ఈయననా?
పట్టుకో.
అరే మీరు ఫోన్ ఎందుకు గుంజుకుంటారు?
అదే కదా
వాళ్ళకి పనులు ఉండవా ఏంది?
మా ఫోన్
మాకు పనులు
ఫోన్ ఎందుకు గుంజుకుంటారు?
గుంజుకుంటారు మళ్ళా.
లేవా? మాకు పనులు లేవా?
మరి పనులు
మరి ఎందుకు
మాకు పనులు లేవా?
లేకపోతే మీరు నా ఫోన్ ఎట్లా గుంజుతారు? ఎవరో కొడితే మా దగ్గరికి ఎందుకు వచ్చారు?
నువ్వు ఎందుకు లేపిండు మరి?
పనులు చేసుకోరు మరి ఈడికి ఎందుకు వచ్చింది?
ఎందుకు లేపిండు?
ఇంకా గుద్దిన ఆయన ఉంటే మీరు ఏమైనా మాట్లాడితే కరెక్ట్ ఉంటది. ఈడ గుద్దిన ఆయన ఏం చేయడు.
ఏమో అన్న, మేము పోతున్నామన్న, పోతుంటే ఏం చేసిండు, వచ్చి గుద్దేసిండు. గుద్దింది కాక కొట్టేసిండు.
కనబడతలేదా అన్న అంటే కొట్టేసిండు.
ఉట్టి ఎందుకు కొడతాడు రా?
తినిపిస్తుండా తాగిపిస్తుండా? దేనికి అసలు?
లే ఉట్టి ఎందుకు కొడతారు? ఉట్టి ఏదో ఒకటి చెప్పి ఉండొచ్చు, వాడు ఎట్లా మాట్లాడుతుంది దాన్ని బట్టి ఉంటది.
వాడు ఏమన్నాడు అసలు? తినిపిస్తుండా వాగిపిస్తుండా? అసలు దేనికి కొడతాం? మేము పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇస్తాం.
ఇవ్వండి.
ఆయన ఎవరో గుద్దుతానంటే ఈమె వచ్చి మా దగ్గర లొల్లి పెట్టుకుంటుంది, నా ఫోన్ తీసుకుంటుంది.
మీతోనే ఉంటాడు కాక మళ్ళా.
మీతో ఉంటాడు కదా ఆయన,
మాతో ఉంటే మాతో లొల్లి పెట్టుకుంటారా?
మిమ్మల్ని పెట్టుకుంటే ఆయన వస్తాడు కదా.
ఇప్పుడు ఉన్నాడా? ఇప్పుడు ఉన్నాడా?
ఉన్నాడా?
ఏం పిలిపిస్తా,
మిమ్మల్ని పట్టుకుంటేనే ఆయన వస్తాడు కదా.
పిలిపిస్తాం. ఆయన పిలిపిస్తాక మాట్లాడుకోవాలి.
పిలిపించి మాట్లాడతాం.
కొడతారా, పోలీస్ స్టేషన్ లో పెడతారా, అది మీ ఇష్టం.
అది మీ ఇష్టం అయ్యా, అప్పుడు ఏమని చేసుకోండి.
పద్ధతి కాదుగా.
ఎవరు కొట్టిరో తెలియదా నీకు?
గుంజుకున్నాడు కాదు, నా
చెప్పినా అన్న, చెప్పినా
మళ్ళీ ఇష్టమైన మాటలు మాకెప్తే ఎట్లుంటది?
గుంజుకుంది.
మేము పెడతాం రిటర్న్ కంప్లీట్.
పెట్టండి, పెడదాం నాడు కంప్లైంట్.
హలో అరే అరే రా, నువ్వు ఎవరికైనా
ఎవరు కొట్టిరో తెలియదా నీకు అసలు? చింత పెద్ద కూడా పులి లేదా?
అవకాశం ఆగమ్మా, మాట్లాడుతున్నా పిలిపిస్తున్నావు.
కాదమ్మా మాట్లాడుతున్నామ్మా. అరే అరే నువ్వు ఎవరికైనా గుద్దినావా రాత్రికి?
నేను ఎవరు గుద్దినా ఎవరు గుద్దలేదు.
చూడు,
ఏంద్రా గుద్దలే అంటగా?
రమ్మని చెప్పు, ఎవరేమో గుద్దినోని రమ్మని చెప్పు ఒకసారి,
గుద్దిండన్న, ఒకసారి పిలువ అన్న, గుర్తుపడతాడు.
హలో
ఇక్కడికి రమ్మని చెప్పు.
ఆయన గుద్దలే అంటుంటే
ఇడికి రా ల్యాండ్స్కేప్ దగ్గరికి. అరే నేను అంటున్నా మళ్ళా వచ్చిన తర్వాత ఈయన కాదు గీదు అన్నా అనుకో నేనే కొడతా, నేను చెప్తున్నా.
సరే అన్న.
ఇడికి రా, నువ్వు గుద్దినావా అని చెప్పి ఆమె వచ్చి ఫోన్ వీళ్ళు షూట్ చేస్తారు, ఫోన్ గుంజుకురంట. ఇడికి రా, ల్యాండ్స్కేప్ దగ్గరికి రా.
బాడుకోలు తినిపిస్తుండ్రా తాగిపిస్తుండ్రా? ఎందుకు కొట్టడానికి?
అక్క నువ్వు ఇష్టం వచ్చిన మాటలు ఎవరికి మాటలు పడితే వడనీకి లేరు ఈడ ఎవరు.
ఎందుకు కొట్టడానికి అంటే పడం కదా.
కొడితే ఎవరు కొట్టిరు వచ్చినాక మాట్లాడితే తెలుస్తుంది ఎవరు కొట్టిరు అయింది అనేది.
అదే పిలిపి మరి. ఇప్పుడు నువ్వు ఎట్లా పిలిపిస్తున్నావు? ఫోన్ గుంజుకున్నందుకు నువ్వు పిలిపిస్తున్నావు కదా, లేకపోతే మాకు తెలియదు కదా ఎవడో.
మళ్ళా
నువ్వు పేరు చెప్పినా మేము పిలిపిస్తుండే.
ఎందుకు మీరు చెప్తున్నా ఎవరు కొట్టిరు ఏందో అనేది తెలియకుండా డైరెక్ట్ మాట్లాడేస్తారు మీరు.
బాడుకో ఎట్లా చేయలేబడతాడో అర్థం కాదు అసలు.
అరే అవమ్మా మీరు బాడుకో గీడుకో మీరు తినిపిస్తలేరు కదా, మీరు ఎందుకు తింటారు?
మరి మాకు తినిపిస్తుండ్రా?
అరే వాడు ఏమంటుండు, నువ్వు కట్టు కొట్టినా అంటుండు మళ్ళా. నీకు అంత గట్టి కూడా కొట్టలే అంట, నువ్వు ఉల్టా మాట్లాడతానే నీ మీద చేయలేపినంటరా. మళ్ళా ఇంట్లో పట్టుకొని వచ్చి మీ దారి ఉండని మీ దారిలో మీరు పోతురు కాదని చెప్తలే. ఇప్పుడు మీ అమ్మని ఎందుకు పట్టుకొని వచ్చినావు?
ఆయన కొట్టిండు.
ఏం కొట్టిండు? నువ్వు సైకిల్ లేపినావు అంట, మళ్ళీ అది చెప్పు. అరా నువ్వు సైకిల్ లేపి కట్టు కొట్టినందుకే కొట్టిండంటారా భయ్? ఆడు చెప్తుండగా మళ్ళీ అంత క్లియర్ గా చెప్తుండగా.
లేపురా అసలు, చెప్పినావా నువ్వు అసలు?
సైకిలే లేపలేను.
చెప్పు.
సైకిలే లేపలేను.
ఎందుకు కొడతారు? వచ్చినాక మాట్లాడదాం, మళ్ళా వచ్చినాక మాట్లాడదాం.
ఆమె
మళ్ళా చెప్పకుండా మీరు ఇష్టం వచ్చినట్టు వాడు చెప్తున్నా అంత క్లియర్ గా. మళ్ళీ వాడు వస్తుండే, వచ్చినాక మాట్లాడదాం.
సైకిల్
మీరు ఇష్టం వచ్చినట్టు
మాట్లాడునే ఉండదు.
ఏం మాట్లాడదాం? ఎందుకు తంతారు? ఎందుకు తంతారు? ఎందుకు తంతారు? ఎందుకు?
పట్టుకుందంతా.
మీ తప్పు, మీ తప్పు.
లేపితే నువ్వు ఊరుకుంటావా?
ఏమైనా మనం ఏమైనా చేస్తేనే లేపుతారు, ఉత్తిగానే లేపుతారా?
అరే,
ఆయనతో మాట్లాడు.
ఆయననేనా?
ఆయననేనా లేపింది?
ఆ? ఏం జరిగింది? నువ్వు అని గుద్దినావు అంటావు.
నువ్వు చెయ్యి ఎందుకు లేపినావు అసలు?
మీరు అట్లా మీ ఓన్లీ తప్పు. మీరు ఒక
ఎందుకు పోతున్నావు?
నా మాట వినండి అక్క, నా మాట నా మాట వినండి.
ఎందుకు పోతున్నావు?
చేయలేపినా అంటే ఆడు ఏమన్నాడో తెలుసా మీకు?
నా మాట వినండి. నేను ఏమంటున్నా?
అరే నేను ఏమైందిరా?
వానికి అడగండి. అరే ఏం చేసింది క్లియర్
అన్నా, గుద్దోరా, గుద్దరా అన్నా?
నువ్వు కొట్టిన గుద్దినందుకు రాలేదు,
అరే, మాట్లాడండి.
కూడా గుద్దలే. వాడు సైకిల్ బాయ్ వచ్చిండు. నేను బ్రేక్ కొట్టి బండి ఆపిన గుద్ద.
చేయి కాదు అక్క.
ఏం మాట్లాడుతుందో తెలుసా మీకు?
పోలీస్ కంప్లైంట్
మాట్లాడే తరీకా లేదు ఫస్ట్.
మాట్లాడే తరీకా కాదు.
ఒక్కోసారి జరగండి.
అంటే మీరు మాట్లాడండి కదా, మాట్లాడండి ఫస్ట్. అసలు ఏం జరిగిందో తెలుసుకోండి ఫస్ట్.
మీదకి పోతున్నావేందమ్మా?
ఎంతమంది వస్తారా?
అరే
ఎందుకు కొడతావు? మాట్లాడు ఫస్ట్, మాట్లాడమ్మా.
సరే, ఇగో నేను సరే.
మీదకి ఉన్నావు. మరి మాట్లాడాలంటే దూరం ఉండి మాట్లాడు. ఆయన మాట్లాడతాడు, మీదికి పోతున్నావు.
కొట్టినందుకు పోతున్నా, బరాబర్ పోతున్నా.
ఫస్ట్ మాట్లాడండి.
గుద్దినందుకు రాలే, నన్ను కొట్టలేవా?
మళ్ళీ ఏం మాట్లాడినారా నువ్వు?
మాట్లాడినా
తీసుకొని పోరా, తీసుకొని పోరా, అవునన్నాడు.
రాగి అని మాట్లాడితే ఎవరు వింటారమ్మా?
మీరు
రాగి అని మాట్లాడితే
ముందు మాట్లాడండి ఫస్ట్, ఏమైందో తెలుసుకోండి కదా, ఏమైందో తెలుసుకోండి.
ఆగు. ఆయన పిచ్చోడు కాదా?
కాడు.
మళ్ళీ ఉట్టి ఎందుకు కొడతాడు?
మరి దేనికి కొట్టిండు?
అదే చెప్తున్నా, చెప్పురా ఇప్పుడు చెప్పా.
మాట్లాడితే
ఎందుకు లేపిండు?
మాట వినండి.
బండి మీద పోతున్నా, మీ కొడుకు వర్షంలో బగాయించుతూ వస్తుంది సైకిల్. నా బండి బ్రేక్ కొడితే అవుతుంది, ఆడు స్కిడ్ అయ్యి వచ్చి నా బండిని గుద్దిండు. కింద పడితే ఏడ చూసుకుని వస్తావు అంటే నువ్వు ఏడ చూసుకుని వస్తావు అంటున్నాడు. చిన్న పెద్ద మర్యాద, చిన్న పెద్ద మర్యాద. రక్తం వస్తాను కొట్టినామా? రక్తం వస్తాను కొట్టినామా అంటే ఏం చేయాలి? అరే ఏం కొట్టినారా? ఇట్లా అంటే కొట్టినాట అంటే ఇట్లా అంటే కొట్టినాట.
అరే
అరే ఏంది మీరు మొత్తం మా రక్తాలు వస్తాడు.
నేనేం చేయాలి?
ఫస్ట్ చిన్న పెద్ద మర్యాద నేర్పియండి ఫస్ట్.
నోరు మూసుకొని కూర్చుంటారా?
చిన్న పెద్ద మర్యాద నేర్పియండి ఫస్ట్. చిన్న పెద్ద మర్యాద నేర్పియండి.
ఎక్స్ప్లెనేషన్ ఛాన్స్ ఇవ్వాలని వీరు ఎక్స్ప్లెనేషన్ అయినావా నువ్వు? వింటున్నా.
అయ్యో,
మొత్తం రక్తాలు కారుతున్నాయి. మరి మేమేం చేయాలి ఇప్పుడు? మేమేం మాట్లాడాలి?
అరే ఇతరే అంటే ఊరుకుంటారా?
అరే, ఒక మాట.
అరే నువ్వు ఏమన్నారా?
ఉన్నాడు.
ఏడ చూస్తున్నారు? నువ్వు ఏడ చూస్తున్నారు? ఎట్లా అన్నారా మళ్ళా?
స్పీడ్ లో వచ్చినా
నువ్వు ఏం చేసినావు చెప్పు మళ్ళా. నేను గుద్దినా నారా నిన్ను? నేను గుద్దినా నిన్ను? నేను గుద్దలే కదా, చెప్పు మళ్ళా. మీ అమ్మ నేను గుద్దినా అనుకుంటుంది.
గుద్దినా కూడా పర్లేదు,
అరే స్పీడ్ లో వచ్చినాడా? నేను గుద్దినానా?
ఆయన చూడు మాట మారుస్తుండు.
ఎందుకు లేపినావు అంటే?
ముంగట ఏం చెప్తున్నావు?
వాని ఏజ్కి ఏం మాట్లాడినా కరెక్టేనా అన్న?
ఏం మాట్లాడతలే, వచ్చి కొట్టలే అన్న.
మాట్లాడి వస్తలే, నోరు
నువ్వు కొట్టలే.
వస్తున్నా అంటే అరెతురు ఎట్లా అంటారా? నువ్వు ఎంతున్నావు, నేను ఎంతున్నా?
అరెతురే కొట్టలే మేము, నువ్వే స్పీడ్ లో వచ్చినావు.
నువ్వు అరెతురు అనగానే ఉట్టినే కొడతాను కానీ పిచ్చా.
కంప్లైంట్ ఇవ్వాలనా?
ఇప్పుడు మేము
నడు, ఇచ్చుకో, నడు, రండి, ఇచ్చుకో, నడండి.
మీరు ఏం చేసారు మళ్ళీ? మేము కూడా ఇవ్వాలా? ఎక్కువ తక్కువ మాట్లాడతానే, ఎక్కువ తక్కువ
నువ్వు అడ్డం వచ్చినా తగిలింది.
అంటే అడ్డం వస్తే తగిలిందంటే ఎవరు అడ్డం వస్తే వాళ్ళని కొడతారా?
మాట్లాడతానే వాడిని కొట్టారు.
నేను కొట్టినానా? నిన్ను కొట్టినానా?
ఇప్పుడు కొట్టిరుగా రక్తం వస్తుందా? నేను కొట్టిన రక్తం వస్తుందా?
నిన్ను కొట్టలే, నిన్ను కొట్టలే ఇంకా నేను కొట్టలే ఇంకా నేను.
నేను కొట్టిన రక్తం వస్తుందా? నేను కూడా ఇంకా నేను కొట్టలేదు.
ఎందుకు కొట్టలేవా నాకు?
కొట్టినామని
అవా అంటే నేను మెల్ల ఒక్క దెబ్బ కొట్టినా, ఇట్లా నార్మల్ కొట్టినా నేను.
అదే ఎందుకు లేపుతావు చెయ్యి అసలు? నువ్వు దేనికి
అరెతురు అంటే గమ్ముండాలా? వాడు ఎంతున్నాడు?
సరే నేను ఒక మాట చెప్పాలా?
వాడు ఎంతున్నాడు అంటే వాడు
ఆహా,
చెయ్యి లేపని
ఎంతున్నాడు? వాడు ఎందుకు వచ్చి మళ్ళీ లేవనికి?
పెడుతురు గిడుతున్నారు కాదు, వాడు పెడుతున్నా మళ్ళీ ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడనీకి
లేపిండు.
మాటలు.
మాటలు పడుతున్నాడు వాడు, గుద్దిండు కాబట్టి అన్నాడేమో.
అరే వాడు స్కిడే పడితే నేనేం చేయాలా ఆంటీ?
ఇప్పుడు వాడికి ఏమైనా చెయ్యి లేప అయితే నువ్వు వస్తావు మధ్యలో.
ఇగో రోడ్ అన్నాక యాక్సిడెంట్లు అవుతుంటాయి, ఓవర్ నుంచి గుద్దలేదు, అర్థం చేసుకొని గమ్మున వెళ్ళిపోవాలా. నువ్వు ఎడ చూసుకుని వస్తున్నారా అంటే నేను చిన్న పోరనా?
నువ్వు కొట్టద్దు, నువ్వు ఎంత పెద్దగా ఉన్నావు, ఎట్లా కొడతావు పోరానికి?
పెద్దగా ఉన్నా కాబట్టి ఒక దెబ్బతోనే వెళ్ళిపోయినా. ఏం చేయాలి ఇప్పుడు దానికి?
ఎట్లా కొడతావు పోరానికి?
ఆడు రాని మాట్లాడొచ్చా?
నువ్వు పోలీస్ స్టేషన్ పోదాం
వాని ఏజ్కి ఆడు రాని మాట్లాడొచ్చా?
ఆయన ఏం మాట్లాడుతున్నా ఆయనకే ఒక క్లారిటీ లేదు.
ఒక మాట చెప్తే వినండి. అరే మీ ఇంట్లో ఎవరైనా ఉంటే పట్టుకరా మాట్లాడదాం. ఇప్పుడు ఇట్లా పెట్టుకొని ఇట్లా మా ఏందిరా నువ్వు తమాషా చేస్తున్నావు?
వాడు అప్పటి నుంచి ఒక మాట ఇప్పుడు ఒక మాట
నేను
ఏందిరా
చెప్తున్నాడు వీడు.
నువ్వు వాడి మీద అరుస్తున్నావు, కొట్టినోని మీద అరుస్తలేవు, వాడి మీద ఎందుకు అరుస్తున్నావు?
నువ్వు సైకిల్ తీసుకో. అరే కొట్టిన ఎవరు పిచ్చోళ్ళు కాదు, కొట్టనీకి
అంటే ఇగో మీరు ఇట్లా
అంటే మేము పిచ్చోళ్ళమా?
అర్థమైందా?
వాడి మీద ఎందుకు అరుస్తున్నావు
అంటే ఒక మాట చెప్పాలా?
పిచ్చోళ్ళు కాదు, మళ్ళీ అట్లనే చేస్తున్నారు మీరు వచ్చి.
అసలు? అది కాదు, నువ్వు వాడి మీద అరుస్తున్నావు ఎందుకు?
ఒక్క నిమిషం అన్న, ఆగనా? ఇగో ఆంటీ ఒక మాట చెప్పాలా?
మరి అరే అంటే ఊరుకుంటారా?
చేస్తున్నావు అంటే
ఆయన అందుకనే
ఆంటీ
అరే ఎట్లా మాట్లాడుతున్నాడు?
కొట్టిండు.
ఇగో మీ కొడుకు అంటే మీకు ఇష్టం, మాకు అర్థమవుతుంది. అట్లా అని చెప్పి వాడు చెప్పింది నేను ఇట్లా వచ్చి ఉర్రడం కరెక్ట్ కాదు. నేను కూడా మమ్మీని పిలుచుకొస్తా, మాట్లాడతారా?
వాడు కావాలని చెప్తాడు ఏమన్నా? కొట్టినామని వచ్చి చెప్పిండు, ఎవడు వాడు కొట్టిండని వచ్చిన.
ఆహా, నేను కూడా మా అమ్మని పిలుచుకొస్తా, మీరు మాట్లాడతారా?
మాట్లాడతా, తీసుకురా పో.
మా మీద పిలుచుకో, మాట్లాడుకోర్రి.
తీసుకురా పో, మాట్లాడతా గానీ నువ్వు ముందైతే పోలీస్ స్టేషన్ పోదాం నడు.
మీరు మీ కొడుకు ఎప్పుడని చెప్పి వచ్చి ఉర్రడం కాదు.
నువ్వు చేయి లేపడం తప్పు.
వాడు ఏం లేపడం తప్పే.
నువ్వు ఎందుకు కొట్టినావు?
చెయ్యి ఎందుకు లేపాల్సి వచ్చింది?
ఇంట్లో వచ్చి చెప్పాలి, ఇంట్లో వచ్చి చెప్పాలి.
అర్థం చేసుకోండి ఫస్ట్.
చెయ్యి లేపద్దు, చెయ్యి లేపద్దు.
చెయ్యి ఎందుకు లేపాల్సి వచ్చిందా అంటే మాట మంచిగా ఉంటే అన్ని ఊరు మంచిగా ఉంటది.
వాని మాట మంచిగా రాదు, నువ్వేమన్నావు?
వాడు అది వాడు ఎంత ఉన్నాడో అదే తీరే అంటున్నా అన్నాడు.
అరే తురా అంటాడు కానీ ఇంత లేడు కానీ
అరే తురే ఎవ్వరు అనలేరు,
నేను అరే
అరే తురా అంటాడా?
అరే తురే అనలేరు.
నేనేమన్నా తెలుసా, నా మాట వినండి అంటే
అన్నాడా కాబట్టి కొట్టినా చెప్తుండే
అరే కురా అన్నావా నువ్వు?
ఆ అన్న చెప్పిందే నమ్ముతురా, నేను
నేనేమన్నా
మరి
చెప్పింది నమ్మరా?
వినండి.
మళ్ళా అరే తురే
వచ్చి చెప్పు గట్టిగా.
అరే ఆంటీ తింటారా, నేను ఏమన్నా తెలుసా, ఏడ చూసుకుని వస్తున్నా అంటే నువ్వు ఏడ చూసుకుని వస్తున్నావు అన్నాడు.
అనలేం మేము.
ఆ మాటకు దొబ్బేసిన అంతే.
అది దొబ్బేసినావు కరెక్టే, మరి ఎందుకు కొట్టినావు?
ఏమన్నా రక్తం వచ్చిందా, ఆ నెత్తి
ఎందుకు చెయ్యి లేపినావు అది చెప్పు. అది కాదు,
అరే తురే
వలిగిందా, అని చెయ్యి కాల్చేది
చెయ్యి ఎందుకు లేపినావు?
కొట్టలేం మేము.
ఏమైనా ఇరిగినా? ఏం కాలే కదా.
లేదా అరే తురే కొట్టలేము.
ఎందుకు పెడతా అండి నేను? రోడ్డు మీద అడ్డం వస్తే ఎవరైనా గుత్తారు, మళ్ళా రోడ్డు మీద అడ్డం వస్తే ఎవరైనా
అంటే పెట్టనీకి
దేనికి
గుత్తారు.
చేసిన నేను.
కావాలని దేనికి గుద్దామా?
దేనికి కావాలని ఎవడు గుద్దాడు, అడ్డం వస్తే ఎవరైనా గుత్తారు.
అయితే నేను కొడతా, నువ్వు ఊకుంటావా?
ఎందుకు ఊకుంటారు?
కొడతా, ఊకుంటావా?
ఎందుకు కొడతారు అంటే ఎందుకు ఊకుంటారు?
కొడతా, బరాబర్ కొడతా నేనైతే.
ఎందుకు కొడతారు?
వాళ్ళకు వచ్చారు పెద్దోళ్ళక మాట్లాడాల, ఈ చిన్న పిల్లలక మీరు కూడా కొట్లాడతా అంటే ఏడికేళ్ళు అవుతుంది?
చేయలేపుతుండే. ఎవరు కొట్లాడుతున్నారు అసలు?
మీరు అట్లనే చేస్తారు.
వాడు వచ్చి ఎట్లా చేస్తున్నాడు చెయ్యి?
ఇది ఏంది? ఇది చెయ్యికి ఏంది మళ్ళా?
తలిగిందేమో, తలిగిందంటే
తలిగిందేమో మళ్ళా వాని కూడా అయిందేమో మళ్ళా వదిలేయాలా?
మరి నువ్వు ఆవు ఎందుకు
కావాలని
ఏం చెప్తుంది?
అవుతున్నావు?
మీరు ఇప్పుడు గల్ల పట్టిరు, వాళ్ళ ఇంట్లో వచ్చి కూడా ఇట్లా గల్ల పడితే ఎట్లుంటది?
చేయలేపిండు, కావాలని చేయలేపిండు. రమ్మను, భయం ఏం లేదు వాళ్ళ ఇంట్లో.
రమ్మను. ఏంది మీరు ఎట్లా మాట్లాడుతురా? పద్ధతి కాదు. పోరా, నీకేం సైకిల్ కావాలా ఏం కావాలా పో ఇప్పించేస్తారు పో.
సైకిల్ వద్దన్న, కొట్టినందుకు వచ్చినాము.
మళ్ళా ఏం కొట్టిరేంద్రా?
ఇప్పుడు ఏంద్రా కొట్టిరంటే ఇప్పుడు ఏం చేయాలరా?
అయితే ఏందిరా ఇంకేంది?
నువ్వు ఎందుకు మాట్లాడినావు మళ్ళా?
సైకిల్ అయిపోతే 2000 పెడితే సైకిల్ వస్తుంది.
సైకిల్ తెచ్చియాలి, కొట్టినందుకు వచ్చినాం
ఆడు చూసా ఎట్లా మాట్లాడుతున్నావు?
వాడు ఎట్లా
మేము.
సైకిల్
మాట్లాడుతుండు?
ఉంటలేడు కానీ
చేపియనికి వస్తుంది. వానికి ఏమన్నా అయితే ఎట్లా?
అరే ఏం కాలే కదా ఆంటీ, వాడు మాట్లాడిన మాటలకు కొట్టినా నేను ఒక దెబ్బ అన్ని.
నేను సైకిల్ గురించి కాదు, వానికి కొట్టినామని వచ్చినా నేను. సైకిల్ గురించి రాలే నేను అసలు.
ఏడ తాకిందంటే దెబ్బలు ఏడ దెబ్బలు ఉన్నాయా నీకు?
ఇప్పుడు ఏం చేయాలంటే సారీ చెప్పాలా?
అంటే దెబ్బలు తాకి చూపియాలనా?
ముఖం దెబ్బలు ఉన్నాయా? చూడు ముఖం చూడు, దెబ్బలు తాకినాయా చూస్తున్నా.
దెబ్బలు తాకితే చూపియాలనా?
మళ్ళీ అట్లనే మాట్లాడుతున్నారు మీరు.
ఇగో వాని ఏజ్ కి వాడు మాట్లాడిన మాట తప్పు, కొట్టిండు ఒక దెబ్బ, ఆడికి అయిపోయింది.
చిన్న పిల్లాడు ఉల్టా సీదా మాట మాట్లాడుతున్నారు.
మీరు ఇంకా దీన్ని ఇంకా పెద్ద
అరే నువ్వు
మరి
చేసి ఇంకా పెద్ద గొడవ చేస్తారు.
మాట్లాడేదాకా మీ ఇంట్లో తీసుకొస్తున్నా
రేపటి రోజు ఇంకా నాలుగు లొల్లిలు వేసుకొని వస్తారు, ఇట్లనే పోయి కొట్లాడతారా?
మళ్ళీ అట్లనే మాట్లాడుతున్నారు మీరు.
వాడేం చిన్న పిల్లోడు కాదు.
అతనే ఉంది.
మళ్ళా వాడ చిన్న పిల్లడు
మేమే చిన్న పిల్లలమా ఆంటీ, మేమే చిన్న పిల్లలా, మాకేం తెలియదు.
ఎవ్వరేం చిన్న పిల్లలు కాదు. నువ్వు ఎందుకు కొట్టినావని నాకు అది కావాలి. చెయ్యి లేపద్దు,
ఎందుకు చెప్తున్నా
ఎందుకు కొట్టిరు అలా చెప్పారు
ఇంట్లో వచ్చి
ఆంటీ, ఆడ అవుతున్నా అంటే కొట్టినా
కదా నీకు.
చెప్పాలి ఎవరైనా సరే. చెయ్యి లేపద్దు. దేనికి లేపుతావు? నేను లేపాలి నా చెయ్యి? నేను చెయ్యి లేపితే ఇప్పుడు కానీ గల్ల పట్టుకుంటేనే అరుస్తున్నారు కదా ఇంతమంది వచ్చి.
చెప్పండి. ఎందుకు ఊకుంటారు అంటే ఎవరు ఎందుకు ఊకుంటారు? మీరు గల్లా పట్టుకురా మళ్ళా మీరు? మీరు గల్లా పట్టుకురా అయిపోయింది.
మరి నువ్వు వాడిని కొడుతుంటే నేను ఎందుకు ఊకుంటా?
ఎవరు కూడా ఇప్పుడు కొట్టిర్రా వాడనా?
ఏరి కొట్టినావనే వచ్చినా నేను,
ఇప్పుడు ఎవరైనా కొట్టిరా? నేను చూపిస్తున్నా అంతే.
అసలు ఆయన చెప్పిందని వచ్చినావు నువ్వు, కానీ కొట్టినది ప్రూఫ్ అసలు.
లేకపోతే నేను రాను. నువ్వు ఎక్కువ అరుతున్నావు చాలా
ఆయన కొట్టింది నీకు ప్రూఫ్ ఉందా?
నిన్న జరిగినప్పుడు మీరు లేరు, మేం లేము.
తెలియంది.
చిన్న పిల్లగాడు మీరు చెప్పింది నమ్మి వచ్చి ఇక్కడ మాట్లాడుతారు, అది కరెక్ట్ కాదు.
వచ్చింది కాబట్టి అతనికి దెబ్బలు తాకింది.
నిజమే చెప్తారు, చిన్న పిల్లలు నిజమే చెప్తారు, చిన్న పిల్లలు నిజమే చెప్తారు.
ఇప్పుడు ఏమైనా ఉంటే ఇప్పుడు మాట్లాడండి, అయిపోతుంది. మీరు దాన్నే పట్టుకొని కొట్టిరు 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 అని పదిసారి మాట్లాడితే దానికి ఓడే మాట్లాడలేడు.
అందుకే అరుతున్నా నేను.
అది చిన్న ఏజ్, వాడు ఒక మాట అన్నాడు, కొట్టినాం, అయిపోయింది.
ఎవరుందిగా?
ఇప్పుడు వాళ్ళ బాబాయ్ గిబాయ్ వచ్చింది అనుకో తొక్కుతారు.
తొక్కుతారు. ఈడ తప్పు
ఎవరు వస్తారు?
ఎందుకు తొక్కరు?
లేదురా, తప్పు లేని
పంపించుకోండి ఆంటీ,
ఎవరు వస్తారు?
ఇంతమంది వస్తే నేను పంపియనా? పంపిస్తా.
పంపించండి.
పంపించండి.
తొక్కుతారు, పండబెట్టి తొక్కుతారు. మరి వాళ్ళ బాబాయ్ వాళ్ళు వస్తే
సరే
అన్ని చూసే ఇక్కడికి వచ్చినాం
చూస్తావా?
ఆంటీ, చూస్తాం. ఎవరు వస్తారు?
మేము, రెడీ ఉన్నాం దొక్కించుకొని ఇక్కడ.
లేదు కాబట్టి ఖాళీ గల్ల పట్టుకొని మాట్లాడుతున్నా.
నువ్వు నిజం నిజం చెప్పరా. నిన్న నువ్వు ఏమన్నారా నన్ను?
ఏమన్నా
అమ్మ మీద ఒట్టేసి చెప్పు, ఏమన్నా?
ఏమన్నా నేను? ఏమన్నా అన్నా నేను? అరే ఏమన్నారు? ఏమన్నా అన్నా?
నువ్వు ఏడే వస్తావు అంటే నువ్వేమన్నావురా? నువ్వు ఏడే వస్తావు అని అడగలే. అవురా పోయి వచ్చా నేను బండి ఆపేసి వచ్చి గుద్దేలే కదా.
ఎవరు గుద్దిరు? నువ్వు విని గుద్దినావా? వాడు నీ సైకిల్ తీసుకొని గుద్దినట్ట.
ఏం గుద్దలే అన్న. నేను గల్లీలకే వస్తున్నా అన్న, అన్న స్పీడ్ లో వచ్చింది ఒకటేసారి తాకింది బండికి.
అరే బండి వచ్చి తాకలేరా బాబు, నేను బండి ఆపినా నీ సైకిల్ టైర్ ఇక్కడికి వచ్చి బండి తాకింది అంతే.
తాకంగానే తాకిందన్న, నువ్వు దిగంగానే
నువ్వు ఏడే చూస్తున్నారా అంటే నువ్వు ఏడే చూస్తున్నారా అంటుండు ఈడు నన్ను డైరెక్ట్.
ఇంత లేడని కదా మాటలు మాట్లాడేది కదా మీరు పెంచింది. అరే పెద్దలు పట్టుకు అరే తురే అంటాడా?
అనలే.
అరే, మీ అమ్మ నీ మీద ప్రేమతో వచ్చి అడుగుతుంది, అయ్యో నీ తప్పు ఉంటే తప్పు ఉందని చెప్పు. నువ్వు ఇట్లా వేసుకొని మా అమ్మ నాకు కొట్టేసిర్రు, నాకు అది చేసేసిర్రు, ఇది చేసేసిర్రు అంటే ఏడికెళ్ళి అవుతుందిరా?
ఎందుకు కొడతా అంటే నాకు కూడా తెలుసా, చిన్న పోరోడే కదా అంటే.
అన్నిటికీ మీ ఇంట్లో
అరే నా అంతోడు కాదు కదా.
నువ్వు చేయలేబట్టొద్దు కదా.
అంటే నేను చిన్న పోరోని కొట్టినట్టే కొట్టినా, పెద్దోని కొట్టినట్టు గుద్దలే ఏమా అని నేను.
వాడు ఎంతగానో ఏడ్చుకొచ్చే నాకు చెప్పిండాడు చేయలేబట్టినందుకు, సైకిల్
నేను అంతగా మేము కొట్లా అంటే మీరు ఎవరు వస్తే తొక్కుతారు గిక్కుతారు అంటే ఇక్కడ తొక్కించుకొని లేం మేము కూడా.
సైకిల్ 1000 2000 పెడితే అయిపోతది. నువ్వు కొట్టినావు
ఎవరిని పిలిచారో పిలుచుకొచ్చుకోరు, మేము కూడా పిలవగలుగుతాం అట్లుంటే. ఫస్ట్ వాడిని సంజాయించారు ఫస్ట్.
ఎవరు అడగాలి ఏం చేస్తే చేసుకో.
ఇప్పుడు మీరు మా అమ్మ ఇట్లా చూసి మా అమ్మ కూడా వచ్చి అడిగితే ఎట్లుంటది?
కావాలని చేయలేదు.
కావాలని
ఎవ్వరు కావాలని చేయరా అంటే?
ఎవరు కావాలని?
నేను ఒప్పుకున్నా, నేను కరెక్ట్ చెప్తున్నా సమాధానం.
ఆయన అరెత్తురే కొట్టినందుకు అరెత్తురే అన్నందుకు కొట్టినందుకు ఒప్పుకున్నాడు ఆయన.
మాట్లాడుతుంది, నువ్వు కూడా మెల్లగోతా అయిపోతుంది.
మీరు ఇంట్లోనే క్లియర్ గా మాట్లాడుకొని వచ్చి ఏదో కొంచెం కూల్ గా వచ్చి మాట్లాడితే అయిపోతుండే. మీరు ఇంత రేస్ కావాల్సిన అవసరమే లేదు.
ఎవరికైనా రేస్ వస్తది. ఎవరు కొడుకుని కొడితే వాళ్ళకి రేస్ వస్తది.
కోపం వస్తాయి. ఇప్పుడు నేను కూడా కొడుతుండే అట్లుంటే మన తప్పు ఉంటే, మన తప్పు లేదుగా.
అంటే తప్పు అంటే మీరు అయ్యో అంటే ఇద్దరిది ఉందా అంటే ఒక్కళ్ళది కాదు. ఇప్పుడు ఆరు ఆడికెళ్ళి సైకిల్ మీద వస్తున్నా, ఇడికెళ్ళి బండి మీద వస్తున్నా. రోడ్డు మీద అన్నాక యాక్సిడెంట్స్ కామన్ అవుతుంటాయి. ఆడ ఇంకా యాక్సిడెంట్ కూడా ఏం కాలేదు. ఏడ చూసుకొని వస్తారా అంటే నువ్వు ఏడ చూసుకొని వస్తున్నా, అరే కొట్టడం వల్ల నాకు దొబ్బేసిన అంతే, అది తప్ప.
అరే తురే కొట్టలేమన్నా
ఇప్పుడు మీరే మాట్లాడుతున్నారు తొక్కిపిస్తాము చేపిస్తాము అని, మీ మాటలకే వాడు అలా అవుతుండు. మన బాబాయ్ చిన్నదానికి కొట్టిపిస్తాము తొక్కిపిస్తాము అని మీరు మాట్లాడిన దానికే వాడు అట్లా తయారైతుండు. మీకు అర్థమైతలేదు.
నేను మాట్లాడినందుకు వాడు తయారైతాడు.
మరి నిన్న రాగి అని మాట్లాడినా మరి ఎందుకు మాట్లాడతాడు?
ఏడ చూసుకొని వస్తున్నావు అన్న అన్న నేను.
ఎవరు అట్లా మాట్లాడరు.
అరే తురే అన్నావంట.
అరే తురే అంటే నేను.
అయ్యో తప్పు అయిపోయింది, పోనీ సారీ రా, నేను చెప్తున్నా, పో పో నడురా.
స్కూల్ పోతురా అసలుకే
దేనికి సారీ? పోలీస్ స్టేషన్ మరి ఎందుకు కొట్టినావు?
నువ్వు ఇసుకోపో కంప్లైంట్.
అరే పోయినా అంతే, ఏం కాదు,
మంచి మాట్లాడుతుంటే మీకు అర్థమైతలేదు ఇంకా.
పోరు అయిపోయింది. అరే పోరా.
పర్వతం చేస్తున్నారు ఆంటీ అనవసరంగా.
నడు, ఏయ్, నడు, మీరు నడు.
కంప్లైంట్ చేసుకోపో. పని చేయండి, కంప్లైంట్ చేసుకోపోండి.
తీసుకురండి, దానికి ప్రాబ్లం లేదు. మీరు ఏం మాట్లాడతారు మాట్లాడుకోరు, మీరు ఏం చేస్తారు చేయరు. ఏం ఇగో సారీ చెప్పినాం, అన్ని చేసినాం. ఇక మీరు ఎంత తప్పు, వాడిని ఎంత తప్పు ఉంది అది కూడా చూసుకోరు. మళ్ళా వాడే వచ్చి వాడే వచ్చి అది చేసినా
ఏం తప్పు లేదు, తప్పు మాదే అంటున్నావు, తప్పు వీందే అంటున్నావు, వాంది ఏం తప్పు లేదు అసలు.
తప్పు లేని ఒక మంచి, తప్పు లేని ఒక మంచి పిచ్చోడా ఉట్టికి వచ్చి ఎందుకు కొడతాడు? నేను చెప్తా, వాడు ఏమన్నా పిచ్చోడా? వాడిని తెలివి లేదా? వాడు ఎందుకు కొట్లాడతాడు మళ్ళా?
పిచ్చోడా? ఒక మాట తీసుకొచ్చి కొట్టిండని
అంత మంచి అంత మంచి సారీ చెప్పిన
ఎంత కొట్టినారా? నీ మూతి ఇది వాళ్ళ కొట్టినా ఏమన్నా ఒక దెబ్బ కొట్టినా దానికి ఎందుకు పట్టుకొచ్చారు?
గట్టిగా కొట్టలేవు అన్న.
అరే అవురా, మనం మాట్లాడినందుకు కొట్టినా, ఉట్టికి ఎందుకు కొడతా నేను? పిచ్చోడా కొట్టడానికి నేను?
చూసి పో అన్న నేను.
కొడతావు అసలు
అరే చెప్తున్నా అంటే అరే కొట్టినా.
అరే మీరు ఓర్రా బయ్, మీరు పోండి.
మళ్ళీ మొదటికి వచ్చిరేంటంటే మీరు మళ్ళా అరే దూరే అన్నాడు అని చెప్పి చెప్తూనే ఉంటుంటే మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నారు మీరు.
ఎట్లా పెట్టుతున్నావు? అట్లా తొక్కుతున్నావు.
మాకు చేత కాదు తొక్కనికి, మేము కూడా తొక్కుతాం అట్లనే తీసుకొచ్చి.
మీరు వచ్చారు కాబట్టి ఇట్లా మాట్లాడుతున్నాం. వేరే వాళ్ళు వచ్చి ఎక్కువ తక్కువ మొగోళ్ళు వచ్చి మాట్లాడితే మేము ఎట్లా మాట్లాడాలో అట్లా మాట్లాడుతుంటే.
అదే తీసుకొచ్చినాక మాట్లాడుండ్రి, ఎట్లా మాట్లాడతారు.
అన్న చూసి పో అన్న కొంచెం అన్న.
ఆ? చెప్పినా మళ్ళా ఇది చెప్పింది ఏం లేదు.
దేనికన్నా అసలు?
మళ్ళా వాడు చెప్తాడు అట్లా అరే దూరే కొట్టినా అంట.
చూసి పో అంటే అంత స్పీడ్ లో వస్తుండు,
చూసి పోరా అన్నాడు.
రా అని మాట్లాడే
నేను చూసి పో అన్న అన్న నేను.
ఇప్పుడు ఏ పెద్దోళ్ళైనా ఉండని ఎవరైనా ఉన్నా మాట వినండి, మీరు కోపం కాకండి. వాడు ఏం బయటోడు అట్లా అంటలే నేను ఏమంటున్నా, ఎవరైనా ఉండని ఎవరికైనా కోపం వస్తుంది, అర్థమైందా? వాడి ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడినందుకు వాళ్ళు అంత పెద్దలు ఉన్నారు, వాళ్ళ అంత అంత తెలిసి ఉంది. ఉట్టిగానే అయితే ఎవరు వచ్చి కొట్టరుగా.
ఏమన్నా కానీ ఇప్పుడు నేను వాళ్ళ మామను పట్టుకొస్తే అప్పుడు మాట్లాడదాం, ఎట్లా చేయలేబడతాడో నాకు తెలియాలి.
సరే, ఎవరేం పిచ్చోళ్ళు కాదు వాళ్ళు. వాడు కూడా వాడు కూడా ఏం అది గాలికి పెరగలేదు కదా, వాడు కూడా ఆయనకి అన్ని తెలుసు, ఏది మంచి ఏది చెడు, ఏం చిన్న పోర కాదు.
నేను ఇప్పుడు మామని అదే తొలకొచ్చినాక చెప్తాడు, ఏది తెలుసో, ఏది తెలియదో.
ఇష్టం మీరు సరే, నేను ఏమంటున్నా, ఓన్ పట్టుకొని వచ్చి మాట్లాడతారో మాట్లాడండి, దానికి ఏం ప్రాబ్లం లేదు మాకు. మీరు ఎవరు తీసుకొని వస్తారు తీసుకొని, మీరు వచ్చి ఫోన్ గుంజుకొని రువాబ్ మీరు చేసిర్రు, మేము కాదు. అర్థమైందా?
కొట్టినప్పుడు రుబాబ్ బరాబర్ చేస్తాను.
మీరు వచ్చి గల్ల పట్టుకోరు, మేము కాదు.
ఇంకా నేను తక్కువ చేసిన తెలుసా?
అర్థమైందా?
లేకపోతే కొడుతుంటి.
కొడతారు ఏం చేసామని కొడతారు?
కొడుతుంటి. చెయ్యి ఎందుకు లేపినావు?
అంటే చేయలేపినా అంటే ఏమైనా
చిన్న పిల్లలది మ్యాటర్, మీరు వాళ్ళని పిలుచుకొస్తా, వీళ్ళని పిలుచుకొస్తా అని మీరు పెద్దగా చేస్తారు కాలిపిల్లి, అది ఇంకా పెద్ద కొట్లాట చేస్తారు మీరు.
ఆంటీ కంప్లైంట్ ఇచ్చుకోండి ఆంటీ, పోయి కంప్లైంట్ ఇచ్చుకోండి పోండి.
సారీ చెప్పినాం కదా, ఇంకా సారీ చెప్పినాం, కొట్టినందుకు మేము సారీ కూడా చెప్పినాం, ఇంకేం చేస్తాము?
బాబాయ్ తీసుకొస్తాను.
మళ్ళీ చాలా తింటారు, మళ్ళీ ఎందుకు అవసరమా?
రాని వాళ్ళ కాలు చేతులు కూడా ఇరుగుతాయి ఇక్కడికి వచ్చినాక.
ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఊకే ఏం మాట్లాడుతున్నావు? ఎంతసేపు?
చేయలేపుతున్నావు ఏంది నువ్వు?
అప్పటి నుంచి చూస్తున్నా ఒకటే అడుగుతున్నా, వెనక కూర్చొని.
ఆ గాజులు వేసుకొని పెద్ద బరాబరే కుడతారు మా వాళ్ళ మీకోసం ఎవరైనా కుడతారు. ఏం దొరుకుతున్నావు? నా మీద చేయలేపుతున్నావు?
అన్న వాళ్ళని అంటలేరా?
మా వాళ్ళంటే బరాబర్
నీకు సిగ్గు శరం లేదా? నన్ను తీసుకొని రోడ్డు మీద ఉరికిస్తున్నావు.
బరాబర్ వస్తారు.
అరే మీ అమ్మని పట్టుకొచ్చినారా మళ్ళా నువ్వు? ఒక్కని వచ్చేది ఉండే మళ్ళా నువ్వు.
ఏంది నీ సంగతి?
మీ మామ తీసుకొచ్చేది, మీ అమ్మని తీసుకొచ్చినారా?
మా వాళ్ళ మీదకి వచ్చింది కాక నీ సంగతి
అరే మీరు ఎందుకు మీది మీది పోతున్నారు?
అందరి మీద మీదకి పోతుంది. ఆడోళ్ళు మగవాళ్ళు ఏం లేదు మీకు.
మీరు చేస్తుంది ఇప్పుడు కరెక్ట్ ఆంటీ?
దెబ్బలు తగిలిచ్చినావు, అన్ని చేసినావు.
ఏం చేసినా? ఇట్లా మీది మీకు ఎందుకు వస్తురా ఆంటీ? ఆమె ఎట్లా వరుతుంది అప్పటి నుంచి చూస్తున్నా.
బరాబర్ కొడతారు. వాడు ఇంత లేడు అరే తురే అన్నాడు కాబట్టి కొట్టిండు. తప్పు వన్ సైడ్ చూస్తలేవు.
మాటలు అన్నారంటే నమ్ముతారా అంటే మీరు?
దాన్ని నేను కొడితే ఇప్పుడు ఆ?
అరే తురే అన్నారంటే నమ్ముతారా?
మేము అమ్మిని తీసుకొచ్చినావు, మేము అమ్మిందే కదా మరి.
అరే తురే అన్నాను నేను.
నువ్వు చూసినావు ఆయన కొట్టింది, ఆయన కొట్టింది నువ్వు కొట్టలే, కొట్టలే అంటున్నాడు కదా.
నేను కూడా కొట్టలే అంటే.
కొట్టలే, కొట్టలే.
ఈడుండే
కొట్టలే అని. మరి అరే తురే అని కూడా ఎదురుగానే చెప్తున్నాడు కదా. ఎదురుగానే చెప్తున్నాడు కదా కూడా.
మరి నువ్వు రా అంటేనే ఎవరు కొట్టిండు? నువ్వు ఒప్పుకో మరి రా.
ఎందుకు మాట్లాడొద్దు?
అన్న సారీ చెప్పిండు, అదే ఎక్కువ. మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నారు.
మళ్ళా బాబాయ్ని తీసుకొస్తా, మా వాళ్ళని
ఇప్పుడు నిజం కొడతాం, ఇప్పుడు మళ్ళా కొడతాం, మళ్ళా కొడతాం ఇప్పుడు.
నేను ఏమంటున్నా, అరే పెద్ద చేద్దాం అనుకుంటే మీరు ఓన్ పిలుస్తారు, ప్లీజ్.
తీసుకురా పోరి.
ఇగో ఈడ మీరు మాట్లాడి అది చేసి ఆ పోరి తీసుకురా.
మేమేమి ఈడ ఉట్టి కూర్చోలే, ఎవరిని తీసుకొని వచ్చినా కూడా.
తీసుకొచ్చినాం.
తీసుకొచ్చినాక ఏం భయపడాలి ఈడ.
కష్టమైతే
నోరు చక్కగా పెట్టుకో. నేను తిడతా, నాకు కూడా వస్తాయి మాటలు, అర్థమవుతుందా?
అర్థమైందా?
నువ్వేమనుకుంటున్నావు ఏమో.
వాళ్ళు కావాలని పెట్టుకుని వస్తున్నాడు, అయిపోయింది ఎందుకు లేదు.
అసలు ఈయన అనాలా?
ఒక జాగాలో
అరే నేను ఏమన్నా ఆడ అన్నందుకు కొట్టినా ఒక మాట. ఇప్పుడు పోయేటోడు ఆడ ఎంతున్నా చిన్న ముంగట
ఆడ రా అంటే కోపం రాదా వనకన్నా?
నువ్వు ఏడ చూసుకుని వస్తాడా అంటే ఆడు సుర్రు సుర్రు కొట్టుకుడు వస్తుండు దాన్ని.
మీది మీదికి వస్తుంది ఆమె. అవసరమా ఆరామేష్? ఎందుకురా గాలి గంప అన్ని పెట్టుకుంటారు?
అరే మెల్లగా నార్మల్ కొట్టినా ఇగో ఇట్లా ఇట్లా కొట్టినా అంతే.
చెయ్యి కోసుకోపోయిందప్పా.
ఏమో అలా మామూలుగా పిలుచుకొస్తాంటే తొక్కుతారంటారు, తొక్కించుకొని కూర్చున్నాం ఇక.
నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు, ఏమైనా పట్టుకుని తొక్కితే.
ఏమన్నా వచ్చి ఏం కొట్టిందా ఫోన్?
డైరెక్ట్ నా చేతులు పట్టుకొని ఫోన్ గుంజేస్తున్నావు.
వీడియో చేస్తున్నాం, వీడియో చేస్తున్నాం, ఫోన్ గుంజుకుందామే ఫస్ట్.
చూడొచ్చిన ఫోన్ తీసేసుకుంది.
నేను ఇంటి దగ్గర ఉన్నా, ఇంటి దగ్గర ఉంటే వీళ్ళు ఫోన్ చేసి ఎవరు అంటే వచ్చి బండి గుద్దిరా అంటే నేను నువ్వు గుద్దినారా భయ్యా అని నేను టెన్షన్ పడిపోయి నేను ఆడికి
అరే నేను నువ్వు నన్ను ఓని గుద్దినా అంటే నేను ఓని గుద్దినా అని గుర్తు తెచ్చుకుంటున్నా. నేను ఓని గుద్దనే
నువ్వు అసలు లేనట్టు
ఆమె ఫోన్ గుంజుకొని ఎవరు ఎవరని చెప్తే కూడా
ఏ, నేను గుద్దనే గుద్దలే అసలు ఆడిని.
ఇప్పుడైతే కొట్టినా అని చెప్పినావు కదా.
గుద్దలే అంటున్నా, బండితో గుద్దలేదు.
ఆడు పోయి పడ్డాడు.
మనం ఇట్లా అరే మనం ఇట్లా ఉంటే కష్టం, ఇట్లా అన్నిటికీ మనం మీదే చేస్తుంటే ఇక ఏం చేయలేం మనం.
అరే వాంది తప్పు
తప్పు అంత క్లియర్ గా కనిపిస్తుంది, వాని పూర్వం తప్పు ఉందని.
నేను చెప్పలే అంటుండు డైరెక్ట్ ముఖం మీద, నేను చెప్పలే అంటుండు.
ఒకటేసారి మాట్లాడుతుంది. సరే వాని తప్పు ఉందని
ఇగో, ఏ తల్లికైనా ప్రేమ ఉంటుందిగా, పిల్లలకు అది చేస్తారా అని చెప్పి అర్థమైందా? పిల్లలకి కొడుకు
కొట్టింది కోపం ఉంది వాళ్ళ అమ్మ కదా, అర్థమైంది.
నేను కొట్టనే కొట్టలే అన్న అసలు, నేను కొట్టనే గుద్దనే గుద్దలే నేను.
తప్పైనా దేని అవురా, అందుకే నేను ఏమంటున్నా, ఆమె నేను కొడదామని చూసింది, ఇక నేను ఆపేసినా.
గల్ల గిల్ల పట్టేసుకుని
ఆమె మొత్తం.
వద్దుతూనే నేను ఎంత గట్టి గుంజినాను.
ఇమ్రాన్ మధ్య లేకపోతే ఆమె ఇంకా ఇంకా రెచ్చిపోతున్నాను.
మోను వదిలేరు ఇక, ఏం లేదు, లైట్ తీసుకొని కూడా
మళ్ళీ ఆమె ఎవరినో తీసుకొస్తా చేస్తా అని మాట్లాడుతుంది కదా.
వచ్చినప్పుడు మాట్లాడదాం. ఇండే ఉందాం మాకు ఎందుకు ఓడెందుకు ఇండే ఉందాం, ఫోన్ తీసుకొని వచ్చి తీసుకురా మాట్లాడదాం. ఏం లేవు అవే కొట్లాడు లాస్ట్ కాంప్రమైజ్. అమ్మ తెలివిలు ఉన్న ఉట్టి అనవసరంగా కొట్లాడుకుంటారు.
ఆమె నల్ల
కూర్చొని ఒక పెద్దోళ్ళగా మాట్లాడుకుంటే ఈ ఏడ కొట్లాటలు ఉండవు. వాడెంత వీడెంత ఇవే కొట్లాటలు.
ఆమె కూడా వచ్చి జర మంచిగా మాట్లాడే ఏదో మనం ఈయననే ఇంకో రెండు మాటలు అంటుంటే కాకపోతే ఆమె చక్కగా మాట్లాడితే.
ఫోన్
గుంజుకున్నందుకే ఆమె నాతో లొల్లి పెట్టుకుంటుంది.
తిట్టుడా తిట్టుడా పోతుంది ఇంకేమో.
నువ్వు చేసిన దానికి మేము అందరం మాటలు పడుతున్నాం.
ఏ నేను ఏం చేసినా నువ్వు మళ్ళీ నన్ను అంటావు, నేను ఏం చేయాలి అంటే
ఆమె ఏమో పెద్ద గయ్యాళి గంప లెక్క ఈడనే
నా బండితో
వచ్చి నేను రారా పోరా అంటే నువ్వు ఊరుకుంటావా అట్లనే?
ఊరుకోరు కానీ ఆమె చూడు ఈడనే ఇంత ఏమో.
మళ్ళా నువ్వు ఇంకా ఆయన మీద మాట్లాడతావు.
అరే నేను ఎక్కువ కొట్టను కూడా కొట్టలే, నార్మల్ గానే
మన వాళ్ళ మీదకి వస్తే నోరు మూసుకొని ఉంటారా?